ఏంటమ్మా గ్యాప్ ఇచ్చావ్? ఇండస్ట్రీలో కొందరు హీరోయిన్లకి ఎదురవుతున్న ప్రశ్న ఇది. ఇవ్వలా వచ్చింది, వాళ్ళు చెప్తున్న సమాధానం ఇది. మరి గ్యాప్ ఇచ్చిన హీరోయిన్లు ఎవరు? అసలు ఎందుకు గ్యాప్ ఇచ్చారు? మళ్ళీ ఇన్నాళ్ల తర్వాత ఏ సినిమాలతో రీఎంట్రీ ఇస్తున్నారు? ఇవన్నీ ఈ స్టోరీలో చూద్దాం.
కొందరు హీరోయిన్లకు అందం ఉంటుంది గానీ అదృష్టం మాత్రం ఉండదు. అందుకే ఎన్ని సినిమాలు చేసినా మీడియం రేంజ్లోనే ఆగిపోతుంటారు పాపం. ఆ లిస్ట్లో నభా నటేష్ కూడా ఉంటారు. నన్ను దోచుకుందువటే సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ ఇస్మార్ట్ శంకర్తో గుర్తింపు తెచ్చుకున్నారు. తర్వాత కొన్ని సినిమాల్లో నటించినా అవి అంతగా వర్కౌట్ అవ్వలేదు. 3 ఏళ్ల కింద యాక్సిడెంట్ అవ్వడంతో సినిమాలకు బ్రేక్ ఇచ్చారు నభా నటేష్. మళ్లీ ఇన్నేళ్ల తర్వాత వరుస సినిమాలకు సైన్ చేస్తున్నారు నభా. మొన్నీ మధ్యే ప్రియదర్శి హీరోగా ఇంద్రగంటి మోహనకృష్ణ తెరకెక్కిస్తున్న సినిమాకు ఓకే చెప్పారు. తాజాగా నిఖిల్ పాన్ ఇండియన్ ప్రాజెక్ట్ స్వయంభూలో హీరోయిన్గా ఎంపికయ్యారు. సెట్స్లో కూడా జాయిన్ అయ్యారు నభా నటేష్. అఖండ తర్వాత ప్రగ్యా జైస్వాల్ జాతకం మారిపోతుందనుకున్నారంతా. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఉంది ఆమె కెరీర్. దాంతో బాలీవుడ్పై ఫోకస్ చేస్తున్నారు ప్రగ్యా. అక్షయ్ కుమార్ హీరోగా ఖేల్ ఖేల్ మే అనే సినిమాలో నటిస్తున్నారు. ముదస్సర్ అజీజ్ దీనికి దర్శకుడు. మొత్తానికి చాలా గ్యాప్ తర్వాత నభా నటేష్, ఇటు ప్రగ్యా జైస్వాల్ మళ్లీ అవకాశాలు దక్కించుకుంటున్నారు.